ఇప్పుడు నవీన కాలంలో ప్రాముఖ్యంగా చాలామంది బైబిల్ని తప్పు పట్టాలన్న ఉద్దేశంతో మోషే అనేవాడు ఒక దేవుణ్ణి సృష్టించాడు. He created God. ఆయన మోషే అనేవాడు దేవుణ్ణి సృష్టించాడు. యెహోవా అనే వాడు దేవుడు కాదు. కానీ మోషే ఒక అడవి తెగకు ఒక అడవి తెగకు ఆయన తన ప్రజలను నడిపిస్తూ, తిరుగుబాటు చేస్తూ, క్రూరంగా ప్రవర్తిస్తూ ఆయన ఒక దేవుణ్ణి సృష్టించాడు అని కొంతమంది సాతాను చేత ప్రేరేపించబడిన చరిత్రకారులు ఈ విషయాన్ని మాట్లాడుతూ ఉంటున్నారు. చాలామంది చదువుకున్న వారికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ what going, నేను ఇప్పుడు దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దీని మీద మనకు చాలా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కావాలి. మనము బైబిల్ విశ్వాసముతో అంగీకరింపబడింది, కానీ is the faith of faith is belongs to the reasonable faith. మన విశ్వాసము కారణముతో కూడినది. ఆ faith is not blind faith. మన విశ్వాసము అనేది అది గుడ్డిగా ఎవరిని వెంబడించాలన్నది కాదు, కానీ why we are following, మనం ఎందుకు వెంబడిస్తున్నాము అనే రీజనబుల్ కాంటెక్స్ట్ అవర్ ఫెయిత్. మన విశ్వాసము అటువంటిది. ఇన్ the కాంటెక్స్ట్లో, ఈ కాంటెక్స్ట్లో నేను.